ట్రైన్ నెంబర్ సున్నా ఏడు నాలుగు రెండు ఐదు తిరుపతి నుండి సాయినగర్ షిరిడి వెళ్ళవలసిన ఇనాగురల్ స్పెషల్ మరికొద్దిసేపట్లో నాలుగు నెంబర్ ప్లాట్ఫామ్లకు వచ్చును యాత్రిగన్ కృతయా ధ్యాందే గాడి సంఖ్య షూన్ సాత్ చార్ దో పాంచ్ తిరుపతి సే సాయినగర్ షిరిడి కో జానివాలి గాడి చార్ నెంబర్ ప్లాట్ఫామ్ పర్ హై ఫలకాయిండ్ అటెన్షన్ ఆఫ్ పాసింజర్స్ ట్రైన్ నెంబర్ జీరో సెవెన్ ఫోర్ टू फाइव तिरुपति तिपति साइनगर शिडी इनागुरल स्पेषल प्लाटा नंबर फोर तिरपति साइनगर शिडी स्पेशल, इनागुर स्पेशल नागो नंबर प्लाटा वी ब्रा एची कोचे फॉर ट्रेन नंबर जीरो सेवन फोर टू फाइव वन सेवन फोर टू फाइव ట్రైన్ నెంబర్ జీరో సెవెన్ ఫోర్ టూ ఫైవ్ తిరుపతి నుండి సాయినగర్ సాయినాగ్రెడ్డి వెళ్ళవలసిన ఇనాగ్రల్ స్పెషల్ నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చినది బ్రాండ్ న్యూ ఎల్హెచ్పి కోచెస్ ఆఫ్ ట్రైన్ నెంబర్ జీరో సెవెన్ ఫోర్ టూ ఫైవ్